హాయ్ అండి అందరికీ, welcome to Shalini vlogs అండి. పొద్దున్న ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అయ్యింది, మధ్యాహ్నం టూ థర్టీ టూ థర్టీ అయింది. జలుబు తగ్గలేదు, గొంతంతా ఏదో లాగుంది. నేను ఎవరితోనో మాట్లాడుతున్నాను అనుకొని మా ఆయన బెత్తర బెత్తరగా చూస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నావు అని. మార్నింగ్ పిల్లల్ని పంపించి మా ఆంటీ వాళ్ళతో హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి చీరాల, మళ్ళీ మా ఆయనతో పనుండి మళ్ళీ చీరాల వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వచ్చి రెండున్నర అయింది. పొద్దున్న సిక్స్కి లేచి పిల్లల్ని రెడీ చేసి నైన్ థర్టీ బయటకు వస్తే టూ థర్టీ అయింది. ఇంటికి వెళ్ళలేదు ఇంకా. ఇక్కడ చిన్న చిన్న పనులు జరిగినాయి, అవి కొంచెం మీకు చూపిద్దామని ఆగాను. జలుబు తగ్గలేదండి, గొంతంతా ఏదో లాగుంది. పొద్దున్నుంచి రెండుసార్లు చీరాలు తిరిగాను ఈరోజు. తప్పనిలే కానీ ఇక్కడ పనులు ఏం చేశారంటే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఇక్కడ డోర్ వేసినప్పుడు ఇక్కడ పెద్ద గ్యాప్ వచ్చింది, అవతల మనిషి కనబడతా ఉన్నారన్నమాట. దానికి ఇలాగా సెట్ చేశారు, ఇలాగా ఇలా సెట్ చేశారు బాత్రూమ్కి. ఈ పని చేశారు. ఇలా ఏం చేశారు మీకు ఒకటి చూపిస్తాను. మా ఆయన వంటగదికి ఇలా మోడల్ పెట్టించాడు కదా, దీనికి ఇలా వేయించారు. బాగుందండి ఇలాగా. దీన్ని ఏమంటారండి దీన్ని?
టైల్స్ చూపించు, టైల్స్ సరిగ్గా పెట్టు.
టైల్స్ వేయించాడు. అందద్దా అండి నాకు? అగో అదిగోండి టైల్స్ వేయించాడు వీటికి. ఇదిగోండి వీటికి కూడా టైల్స్ వేయించాడు. నాకు అందట్లా కెమెరా పైకి పెడతాను. వేయించాడు. మళ్ళీ ఇంకోటి చూపిస్తాను ఉండండి. అట్లే తొక్కకూడదు, ఇప్పుడే వేసారు బయట, తొక్కకూడదు అన్నారు. పార్కింగ్ చేశారు. ఇదిగోండి ఇటు నుంచి అటుకు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి పార్కింగ్ ఏరియా, పార్కింగ్ ఏరియాకి వేశారు. మళ్ళీ బయట బాత్రూమ్ చూపిస్తారండి. ఇది బయట బాత్రూమ్. మామూలుదే పెట్టాం, వెస్ట్రన్ కాకుండా మామూలుది పెట్టించాం. ఎవరన్నా కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే ఇక్కడికి వస్తారని చెప్పేసి ఇది పెట్టించాం. ఇదిగోండి బాత్రూమ్ కూడా అయిపోయింది, చేసి వెళ్ళారు, చేసి వెళ్ళారు. బాగుందండి.
తొక్కకూడదు అన్నారు. ఇది ఇవి బాగా ఇవి బాగున్నాయి సెట్ చేయించినప్పటి నుంచి చాలా బాగున్నాయి. అంటే మామూలుగా దీని మీద అనుకో తుడుచుకోవడానికి ఇబ్బంది అవుతూ ఉండేది. దీన్ని అయితే స్పాంజ్ పెట్టి ఎప్పుడైనా దుమ్ముంటే ఇలా అంటే శుభ్రంగా పోద్ది. ఫ్లవర్ వాస్ పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. ఇలా పెట్టించాడు అన్నమాట. ఇంకేం పనులు చేయించామండి?
పద ముందు రేపు వచ్చి రేపు మర్చిపోవద్దు, శుభ్రం చేయాలి.
ఇంకేం ఆగు.
రేపు వచ్చి నీళ్ళు కొట్టేసి మొత్తం శుభ్రం చేయాలి.
రేపా? ఎందుకు ఇంకా పనులు ఉన్నాయి అవ్వని.
ఇంకేం పనులున్నాయి?
మా ఆయన కోపం తెప్పిస్తా చూడండి.
చెత్త పనులు మొత్తం అన్నీ అయిపోయినాయి, ఇంకేం ఉండదు.
మా ఆయనకి మా ఆయనకి కోపం తెప్పిస్తా. కాదండి, ఇంకా పని ఉందండి, చాలా పని ఉందండి.
బలపం చిన్నప్పుడు స్కూల్ రాస్తాం కదా, ఆ బలపం
అవునండి, నువ్వు ఊరు చేయొచ్చు కదా, ఇంకా నాతో ఏం పని?
ఇది ఊడుస్తా.
ఏమండి
ఇది కూడా పెట్టలేదుగా, ఇది కూడా పెట్టలా.
కోపం వస్తుంది మా ఆయనకి. బయట బాత్రూమ్దా? వస్తాడుగా రేపు, అడుగు. ఇంక ఇదేనండి మా ఇల్లు.
ఇన్స్టాగ్రామ్ బయట పడేయాలి.
బయట గాలి, చెట్లు. ఏమేమి చెట్లు ఉన్నాయి తెలుసా?
పద.
ఆగాగు ఒకసారి ఆగు, వీడియో తీస్తున్నాను ఉండు. మామిడికాయ చెట్టు, నిమ్మకాయ చెట్టు, దానిమ్మ, బత్తాయి, ఇంకో మామిడికాయ చెట్టు. ఇది ఇది ఇంకో మామిడికాయ చెట్టు, అది పచ్చడి మామిడికాయ చెట్టు. ఇదేం మామిడికాయ చెట్టు తెలీదు. ఇక్కడ ఇంకో మామిడికాయ చెట్టు, సపోటా చెట్టు ఉంటే ఇంటికి అడ్డొస్తుందని కొట్టేసాము. ఇంకా అవి మళ్ళీ జామకాయ చెట్టు అన్నీ ఉన్నాయి. నేను వచ్చినప్పుడు రేపు గృహప్రవేశానికి వంటలు చేయడానికి ఇదంతా క్లీన్ చేయిస్తాం కదా, అప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు నేను గులాబీ చెట్లు, గోంగూర, తోటకూర, కొత్తిమీర అలాగా అన్నీ వేస్తాను. వీడియోస్ అన్నీ చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ముందు ముందు వీడియోస్ అన్నీ. చెట్లు మాత్రం బాగా వేసుకుంటా, ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు కదా, అందుకోసం వేసుకుంటా. ఏమన్నా మర్చిపోయి పైన ఇంకో డిజైన్ పెట్టించారు, ఎట్లే అది చూపించలేదు అసలు నేను, తప్పుకో. ఇంకోటి పెట్టించారండి. నేను ఇప్పుడే చూడడం, మా ఆయన నాకు ఆ రోజు వీడియో కాల్లో చూపించాడు ఇంటికాడ ఉంటే నేను. ఇదిగో పక్క సైడ్ డిజైన్, ఇది పక్క సైడ్ డిజైన్, అది ఫ్రంట్ డిజైన్, ఇది సైడ్ డిజైన్. అది ఆ పనులు జరిగినాయి, నేను లేను ఇవన్నీ చేసేటప్పుడు, అందుకే మీకు చూపిస్తున్నా. మీతో పాటుగా నేను చేస్తాను. బయట బాగున్నాయి కదా. మేము ఒకటి సెలెక్ట్ చేస్తే మా ఆయన ఒకటి సెలెక్ట్ చేసి ఇది తెచ్చుకున్నాడు.
అయిపోయింది, వెళ్దామా? హాయ్ చెప్పు, మాట్లాడు, ఏం చెయ్యవు, పాప అలసిపోయాడంట,
మాట్లాడుతున్నావు కదా, మళ్ళీ ఎమ్మటి బయలుదేరదా డ్యూటీకి.
మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోవాలంట. సరేనండి, మళ్ళీ మళ్ళీ కలుస్తాను. ఏమండి ఒక వీడియో పెట్టాలిగా డోర్స్వి, ఫస్ట్ అవి పెడదాం ఇప్పుడు. సరే,
రాత్రికి వచ్చేది ఏముండదు ఇంకా, తలుపు తలుపులు వేసి వెళ్ళిపోవడమే.
ఎప్పుడు వస్తానా అని చూస్తున్నానండి. ఎప్పుడు వచ్చి ఇదంతా క్లీన్ చేసుకొని ఎప్పుడు సర్దుకుంటాను, ఎప్పుడు ఫంక్షన్ అయ్యిద్ది, ఎప్పుడు ఉండిపోతాను అనిపిస్తుంది. అదొక ఆనందం, చెప్పరానంత ఆనందంగా ఉంటుంది. ఎన్ని అప్పులన్నా ఉండని, ఎంత బంగారం అన్నా పోని, ఎంతన్నా వడ్డీలు కట్టని, ఎంతన్నా లోన్ తీసుకొని, ఎన్ని బాధలన్నా ఉన్నాయండి, సొంత ఇంట్లోకి వస్తే అవన్నీ మర్చిపోతాం. అదొక కళ, మా ఇల్లు అనేది ఉంటుంది, అదొక హ్యాపీనెస్ మాట. అది కట్టుకొని ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి మాత్రమే అది ఆ సంతోషం అనేది తెలిసిద్ది ఎవరికైనా. నిజమా కదా? కామెంట్ చేయండి. మా బాధలన్నీ మేము మర్చిపోతాం ఇంట్లోకి వచ్చిన తర్వాత. ఆ ఎన్ని అప్పులున్నా ఏమున్నా ఈ తర్వాత సంగతి తర్వాత, మేము మాత్రం హ్యాపీ ఇంట్లోకి రావాలనుకుంటున్నాం, అంతే కదండి? కదా, కరెక్టేనా? మా ఆయన కష్టార్జితం, లైఫ్ లాంగ్ మా ఆయన. శభాష్ అండి, thank you so much అండి గిఫ్ట్ ఇచ్చినందుకు.
శబాష్ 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 శబాష్.
నీకు నువ్వెందుకు, నేను కొట్టాను కదే.
అది ఒకటి ఉంది అంటావా గాలికి?
గాలిగా ఉన్నాయి, అదొక్కటోరేగా వాటర్ పడుతుందనా?
వర్షం పడి మూసేసినా వర్షం పడి నీళ్ళు వస్తున్నాయి
సరే వేసే మరి. అదెట్ట మరి రేపు మనం వచ్చినప్పుడు
ఇక్కడ నుంచి. అంటే మరీ ఎక్కువ ఇటు నుంచి కారికి ఇక్కడ పడిపోతుంది. ఏమైనా అడ్డు పెట్టుకోవాలి కదా, పైన ఇంకొంచెం ఏదైనా ఏదైనా ప్లేస్
చెప్పు మేస్త్రికి మరి అలాగా అక్కడ ఏదైనా చేయిస్తాడు కొంచెం కిటికీ దగ్గర.
అని చెప్పి చేస్తే రేట్లు పెట్టి ఇక్కడ దాకా కొంచెం కింద దాకా ఊపించాడు. మేము ఇది కాదు, ప్లైవుడ్ వేసి కొంచెం కింద దాకా పెట్టించేస్తే అప్పుడు గాలి రాదు.
రేకా ఏ కిటికీలో నుంచి రావట్లే, అక్కడ ఒక చోటేనా?
ఇటు అటు ఈ రెండింటికి పెట్టి ఉంటుంది. అంటే స్పేస్ ఎక్కువ లేదు కదా అందుకు.
కిటికీలకు కూడా కలర్స్, అదే కలర్ వేయాలి అన్నిటికీ, డోర్స్కి ఇక్కడ అన్నిటికీ అన్నిటికీ వేయాలి. చాలా బాగుంటుంది. వేసిన తర్వాత లోపల కలర్స్ అనుకొని ఆ కలర్స్ కూడా వేసుకొని పెయింటింగ్ మొత్తం వేసుకొని ఇట్లా అదొక వేరు. మొత్తం అయిన తర్వాత లుక్ బాగుంటుంది. డోర్ వేస్తున్నావా? బయట మాకు ప్లేస్ కానీ వాతావరణం కానీ ఎంత బాగుంటుంది.
తాళం వేసి కూరగాయలు.
బాగుందండి, బండలు చాలా బాగున్నాయి, నాకు నచ్చింది. మా ఆయన ఇష్టపడి తీసుకున్నాడు. ఏమండి అది చూపించలేదుగా మనం.
ఇదేం చెప్పుకోండి ఏమండి, ఏం చెప్పవే?
పిచ్చి.
పిచ్చుకు గూడండి, గూడు మాకు అక్కిచ్చింది పిచ్చుక గూడు. అంటే అది పెడితే పిచ్చుకలు వస్తాయంట. మనం ఎప్పుడు పిచ్చుకలు చూడం కదా, అలా పెడితే వస్తే చూస్తే. ఎప్పుడు చిన్నప్పుడు చూసాను నేను పిచ్చుకల్ని. అంటే తప్పుకో ఒకసారి, పడతావు.
ఇప్పుడు బాగలేదా నీట్గా కింద పైన మొత్తం పని చేసుకో.
బాగానే ఉందిలే. పిచ్చుక గూడు అంటే పిచ్చుకలు వస్తాయేమో చూడాలి త్వరలోనే. ఫైనల్ లుక్ అయిపోయింది. ఇంకా ఓన్లీ ఏందండి పెయింటింగేనా?
ఇది మొత్తం దీని కింద నుంచి మొత్తం ఫోటో ఫోటో
తీసా పెయింటింగ్ ఒకటే కదండి ఇంకా, అంతేనా? పెయింటింగ్ లోపల చిన్న చిన్న కలరు, అదే కరెంట్ పని అవి ఉన్నాయి.
పెయింటింగ్, కరెంటు, వాటర్.
ఓయ్ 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 చెట్లు మాత్రం జామకాయ చెట్టు, బత్తాయి, దానిమ్మకాయ, కమల, అన్ని చెట్లు ఉన్నాయి. సరేనండి, ఇంక ఇంటికి వెళ్తున్నాము.